Prakasam జిల్లా ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో tdp ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో Jayaho Bc కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Prakasam జిల్లా tdp అధ్యక్షులు నూకసాని బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్రగొండపాలెం ప్రధాన వీధుల్లో tdp నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహంతో పాటు సంఘ సేవకులు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం tdp కార్యాలయంలో ఎరిక్షన్ బాబు, నూకసాని బాలాజీ మాట్లాడుతూ దివంగత నేత ఎన్టీఆర్ tdp ని స్థాపించిన తర్వాతనే సముచిత స్థానంతో పాటు గౌరవం లభించిందన్నారు. chandrababu బీసీల అభివృద్ధి కోసం పాటుపడ్డారని, cm జగన్ బీసీలకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఓటర్లుగానే చూస్తున్నారని మండిపడ్డారు. తాను నియమించుకున్న సలహాదారుల్లో ఒక్క బీసీకి కూడా చోటు ఇవ్వలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కూర్చోవాల్సింది కోరుకుంటున్నాను. బీసీలందరూ కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, పేదవాడి చెమటలో నుంచి పుట్టిందే తెలుగుదేశం పార్టీ అని చెప్పి మహానుభావుడు ఆ రోజు చెప్పడం జరిగింది. అది మనమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అందుకనే మన యొక్క ఆత్మగౌరవాన్ని పెంచేదానికి, మన బిడ్డల భవిష్యత్తు తీర్చిదిద్దుకోవటానికి, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేద అట్టడుగు వర్గాల వారిని మనం పైకి తీసుకునేదానికి, వాళ్ళ బిడ్డలను చదివించేదానికి, బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించేదానికి మనం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. ఒక నూతన అధ్యాయం రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మొదలు కాబోతా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఒక రాక్షసుడితోటి పోటీ పడతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అవినీతికి నిలయమైనటువంటి పార్టీ ycp పార్టీ, అక్రమ దుర్మార్గమైన ఆలోచనలకి పునాది లాంటిది ఈ ycp పార్టీ. మనం
సలహాదారులు ఒక్క సలహాదారు బీసీ వాడు ఉన్నాడా? ఒక్క సలహాదారు sc వాడు ఉన్నాడా? ఒక్క సలహాదారు మైనారిటీ ఉన్నాడా? ఒక్క సలహాదారు వీకర్ సెక్షన్స్ ఉన్నాడా?
అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ నమ్మకం? మా జాతుల్లో నీకు సలహాలు ఇచ్చే స్థాయి కలిగిన ఒక్కడు కూడా లేడు. అంత పడుతాయి గాడి కొడుకులు అన్నమాట. ఈ గాడిదలు దేనికి మనకి ఓటు వేయటానికి పనికి వస్తారు, జిందాబాద్ పనికి వస్తారు. మీరు అనుకుని తెలంగాణ ఓహో అంటూ మా జాతులందరూ మీకు ఉడికి చేయడానికి, పల్లకి పోయడానికి, మీకు జిందాబాద్ కొట్టడానికి, పూలు చల్లడానికి, లేదా పోస్టులు అందించడానికి. అది కరెక్ట్గా అంచనా వేశాడు. అదే మన కర్తవ్యం. ఆలోచించండి బలహీన వర్గాల. ఎవరిని గెలిపిస్తే మనకు అండగా ఉంటారో, ఎవరిని గెలిపిస్తే మన ఆత్మగౌరవం ఉంటుందో, ఎవరిని అధికారంలో వస్తే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకు కదం తొక్కండి, అందుకు తెలుగుదేశం పార్టీ వెంట నడవండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి.